చూడ్డానికి 14 అడుగుల ఎత్తున్న మామూలు నిలువు రాళ్లు. ఒకప్పుడు వీటిని చూస్తే ప్రజలకు భయం, పరిశోధకులకు మాత్రం ఇవి అమూల్యమైనవి. బృహత్ శిలాయుగానికి చెందిన ఈ రాళ్లు చరిత్రకారులకు ఓ వరం. పాలమూరు జిల్లాలో ఇండియన్ స్టోన్ హెంజ్గా పిలిచే వీటికి ప్రత్యేక స్థానం. యునెస్కో గుర్తింపు కోసం అడుగులు పడుతున్న చారిత్రక నిలువు రాళ్లపై NTV గ్రౌండ్ రిపోర్ట్.
వేల ఏండ్ల నాటి ఖగోళ పరిజ్ఞానానికి సజీవ సాక్ష్యాలు ఈ నిలువురాళ్ళు. దేశ విదేశీ పరిశోధకులకు ఇవో వరం. ఇంగ్లాండ్లోని స్టోన్హెంజ్ను పోలి ఉన్నటువంటి పాలమూరు జిల్లాలోని నిలువురాళ్ళకి యునెస్కో గుర్తింపు కోసం ప్రయత్నాలు జరుగుతున్న వేళ చారిత్రక నిలువురాళ్లపై NTV గ్రౌండ్ రిపోర్ట్.
నారాయణపేట జిల్లా కర్ణాటక తెలంగాణ సరిహద్దు ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. ముడుమాల్ గ్రామంలో కృష్ణానది తీరం వెంబడి బృహత్ శిలాయుగానికి చెందిన చారిత్రక సంపద నిక్షిప్తమై ఉంది. అవే అప్పటి నిలువురాళ్లు. 12 నుంచి 14 అడుగుల ఎత్తున ఉన్న గండశిలలను ఇక్కడ క్రమపద్ధతిలో పాతారు. దాదాపు 80 ఎకరాల్లో విస్తరించిన ఈ గండశిలల ప్రాంతాన్ని బృహత్ శిలాయుగంలో ఖగోళ శాస్త్ర పరిశోధనా కేంద్రంగా వినియోగించినట్లు పరిశోధకులు చెబుతున్నారు. ఈ నిలువురాళ్లకు తోడు వాటి తరహాలోనే పాతిన దాదాపు 3000 వరకు చిన్న చిన్న రాళ్లు ఉన్నాయి. భారీ శిలలతో ఒక వృత్తాకార నిర్మాణం కూడా గతంలో ఉండేది. కాలక్రమంలో రాళ్ల తొలగింపుతో ఆ ఆనవాళ్లు కాస్తా చెరిగిపోయాయి. ఆసియా ఖండంలోనే ఇలాంటి నిలువురాళ్ల సంపద ఎక్కడా లేదని అధ్యయనంలో తేలింది. పలు పరిశోధనల తర్వాత పురావస్తు శాఖ వీటిని గుర్తించింది. తెలంగాణకే ప్రత్యేకమైన ఒక చారిత్రక సంపదగా పరిరక్షణ చర్యలు చేపట్టింది.
ఈ ముడుమాల్ నిలువురాళ్ళలో ఇప్పుడు వీటిని మన మెనీర్స్ లేదా ఈ నిలువురాళ్ళు అనేది ఇక్కడ చూడొచ్చు. ఈ నిలువురాళ్ళు అనేది దాదాపుగా మనకు ఈ క్రీస్తుపూర్వము కొన్ని తెగల్లో చూడొచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి గోండుల్లో కానీ, కొంచెం కోయల్లో కానీ, లేదంటే సవరాలు అనేటువంటి జాతుల్లో మనం గమనించవచ్చు. ఈ రాళ్ళు పాతడం అనేది ఆ జాతుల్లో ఇప్పుడు ప్రస్తుతం కూడా గమనించవచ్చు. అంటే ఆ జాతుల్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన నాయకుడు కానీ, లేదంటే ఒక ముఖ్యమైన వ్యక్తి చనిపోయినప్పుడు వాళ్ళ జ్ఞాపకార్థకంగా ఒక రాయిని పాతిపెట్టి వాళ్ళు ఆ కర్మాలు అనేటివి నిర్వహిస్తారు. అంటే ఆత్మ అనే నమ్మకాన్ని వాళ్ళు ఎక్కువగా నమ్ముతారు. అక్కడ రాయి పాతి ఆయనకు సంబంధించి అది ఆ రాయి పైన పసుపు, నూనె అనేటివి పోసి ఆయన ఆత్మ ఇక్కడే కొన్ని రోజులు ఉంటుందని, తర్వాత ఒక బలిగా ఒక దున్నపోతును కానీ లేదంటే ఒక బర్రెని కానీ ఒక బలిస్తారు అన్నట్లు. ఇచ్చిన తర్వాత ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ అనేది వాటిని స్వీకరించి సంతృప్తిగా ఇక్కడ నుంచి పైకి వెళ్తుందనే నమ్మకంతో వాళ్ళ జ్ఞాపకార్థకంగా ఈ రాళ్ళు అనేది పాతడం అనేది ఇప్పటికి కూడా మనము గమనించవచ్చు. అంటే ఇక్కడున్న రాళ్ళు కూడా దానికి సంబంధించినవి ఉండిండొచ్చు అనేది మనం అనుకుంటున్నాం. ఏదైనా ఇక్కడ పరిశోధనలు జరిగితే కానీ అవి ఈ రాళ్ళు వాటికి సంబంధించినవా కాదనేది మనము గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ జరిపినట్టు ప్రస్తుతం కొంతమంది శాస్త్రవేత్తలు జరుపుతున్న పరిశోధనల ఆధారంగా ఏంటంటే, మనము ఈ కాలంలో సెప్టెంబరు 21 కానీ మార్చి 23 తారీఖులో కానీ పగలు రాత్రి అనేటివి రెండు సమానంగా ఏర్పడతాయి. మామూలుగా మనం ఈక్వినాక్స్ అనే అంటాము. పగలు రాత్రి అనేటివి రెండు సమానంగా ఉంటాయి టైంలో. ఇవి మనము ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందింది, వీటిని మనం గమనిస్తున్నాం. కానీ అప్పుడు క్రీస్తు పూర్వము వాళ్లకు సమయం అంత తెలియదు. మనం ఏమనుకుంటామంటే వాళ్ళకి అంతగా తెలియదు అనుకున్న రోజుల్లోనే వాళ్ళు వాటి పట్ల అవగాహన ఉన్నారని మనం అనుకుంటున్నాం. వాళ్ళు అట్లా అవగాహన కలిగి ఉన్నారని ఏ విధంగా అనుకుంటామంటే, ఈ సూర్యాస్తమయం అప్పుడు కానీ సూర్యోదయం అప్పుడు కానీ ఈ రాళ్ళ నీడలు ఒకదానిపై ఒకటి ఒక అలైన్మెంట్ పైన వస్తున్నాయని ప్రొఫెసర్ కేపీ రావు గారు గమనించడం జరిగింది. అంటే వాళ్ళు గతంలో అంటే క్రీస్తు పూర్వమే ఈ రాళ్ళు ఒక అలైన్మెంట్ పైన పాతి ఉన్నారంటే వాటి పైన వాళ్ళకు అవగాహన ఉంటేనే ఆ విధంగా పాతి ఉన్నారనే విషయం మనకు తెలుస్తుంది. అంటే ఈ క్యాలెండర్ పట్ల అంటే ఋతువులు పగలు రాత్రి సమానంగా ఉండే టైంలు, అంటే ఒకసారి రాత్రి ఎక్కువగా ఉండడము, ఒకసారి పగలు తక్కువగా ఉండడము, లేదంటే పగలు ఎక్కువగా ఉండడము, రాత్రి తక్కువగా ఉండడము, కొన్ని కొన్ని రోజుల్లో పగలు రాత్రి సమానంగా ఉండడం అనే విషయం పట్ల ఒక స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నారు అనే విషయం తెలిసే ఈ రాళ్ళు పాతి ఉన్నారనే విషయాన్ని కూడా ఈ నిలువురాళ్ళు మనకు తెలియజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ దీనిపైన ఒక విస్తృతమైన పరిశోధన జరిగితే తప్ప దీంట్లో నిజమైన నిగూఢ అర్థాలు అనేది బయటికి వస్తాయి. అందుకే దీనిపైన విస్తృతంగా జరగాలంటే యునెస్కో ద్వారా రికగ్నైజ్ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
క్రీస్తుపూర్వం 500 సంవత్సరాలకు చెందిన చారిత్రక సంపద నిలువురాళ్లు. కృష్ణానది తీరంలో ఉన్న ఈ నిలువురాళ్లు అరుదైన శిలలు. ఈ శిలలను పూర్వం ఖగోళ శాస్త్ర పరిశోధనా కేంద్రంగా వినియోగించినట్లు 1980లో విదేశీ పురాతత్వ శాస్త్రవేత్త ఆల్చీన్ తొలుత ప్రకటించారు. దాదాపు 80 ఎకరాల్లో విస్తరించిన ఈ నిలువురాళ్ల నీడలతో వాతావరణ మార్పులను అప్పటి జనం గుర్తించేవారని, వీటినే కొలమాన పట్టికగా వినియోగించేవారని పరిశోధకులు చెబుతున్నారు. ఇంగ్లాండ్లోని విల్షైర్ ప్రాంతంలో స్టోన్ హెంజ్గా పిలిచే నిర్మాణాలను ఈ నిలువురాళ్లు పోలి ఉంటాయి. స్టోన్ హెంజ్ను యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా ఇప్పటికే గుర్తించింది. అదే రీతిలో పాలమూరు నిలువురాళ్లను కూడా ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించాలని, అందుకు అవసరమైన కార్యాచరణను ప్రభుత్వం చేపట్టాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
సైంటిస్టులు వచ్చేవాళ్ళు. ఇంతకుముందు ఒక సైంటిస్ట్ వచ్చాయన కేపీ రావు సార్ వచ్చేవాళ్ళు. ఆయన పరిశోధన చేశారు. ఆయన పరిశోధన చేసిన తర్వాత ఆయన కొన్ని విషయాలు చెప్పారు. ఇది వాతావరణ కాలగమనాన్ని గుర్తించే విధంగా అప్పుడే 3000 సంవత్సరాల క్రితమే ఇక్కడున్న ప్రజలు అంత జ్ఞానవంతులు, దీన్ని ఒక రాళ్ళను ఒక సీక్వెన్స్ ప్రకారంగా 80 రాళ్ళు మినిమం 80 రాళ్ళుగా ఇట్లా ఉన్నాయన్నట్టు ఇవి కాలగమనాన్ని కనుక్కోవడానికి ఈ విధంగా పాతుకున్నారని కేసి ఆయన చెప్పిండు. ఆయన శిష్యుడు పన్నేష్ బాబు అని కేసి ఈ రాళ్లపైన పిహెచ్డి కూడా చేసిండు. ఆయన శిష్యుడు ఆయనతో పాటు ఆయన కూడా చేశారు. ఆయన తర్వాత సందీప్ మక్తల్ అని జయమక్తల్ ట్రస్ట్ పెట్టిండు. ఆయన కొన్ని రోజులు దీనిపైన పరిశోధన చేయడానికి సైంటిస్టులని వాళ్ళని తీసుకొని వచ్చిండు. తర్వాత డక్కన్ హెరిటేజ్ వేదకుమార్ సారు ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ హెరిటేజ్ డిపార్ట్మెంట్తో కలిసి ఇక్కడ ఇంకా పరిశోధనలు జరుపుతున్నారు. ఇక్కడ ఇంకా ప్రతి రాయికి కూడా వేదకుమార్ సార్ వచ్చిన తర్వాత ప్రతి రాయి ఈ శిలాకి కూడా నెంబర్లుగా సీక్వెన్స్ చేయించారు. అట్లే ఇక్కడ ఉన్న ఎన్ని రాయిలు ఉన్నాయంటే దగ్గరకు ఒక 3000 దాకా ఉంటాయి. ప్రతి రాయికి కూడా ఒక్కొక్క గుర్తింపు, ఒక యునెస్కో గుర్తింపు కోసం రావాలని కలిసి వాళ్ళు ఇక్కడ ఉన్న డాటాను మొత్తము ఇప్పుడు డాసిఆర్కి సమర్పించే విధంగా టెంటేటివ్ లిస్ట్లో ఇది రావడానికి ప్రతిదీ కూడా ఆయన చాలా కృషి చేస్తున్నారు అన్నట్టు.
సన్సెట్ కానీ సన్ రైజ్ కానీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు సార్ మా సార్ వాళ్ళు. మార్నింగ్ వచ్చి సన్ రైజ్ని కానీ సన్సెట్ని కానీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇక్కడే స్కాలర్స్ ఉంటారు సార్, విలేజ్లో రూమ్ తీసుకొని ఉంటారు. వాళ్ళు రెగ్యులర్గా రీసెర్చ్ కంటిన్యూ చేస్తూనే ఉంటారు సార్. అదే డెక్కన్ హెరిటేజ్ నుంచి అది తవ్వకాలు చేయాలని చెప్పి ఇచ్చేస్తున్నారు. దానికి అనుమతులు ఇస్తే కూడా బాగుంటుందండి. ఇక్కడ డిసెంబర్ 21కి తర్వాత జూన్ 21కి సన్ రైజ్ కానీ సన్సెట్ కానీ సార్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు సార్. దానికి ఉత్తరాయణము దక్షిణాయనము రెండు స్టార్ట్ అవుతాయి కదా సార్. 21st రోజు వచ్చి సూర్యోదయము సూర్య అస్తమము చూస్తారు సార్. దాని ప్రకారంగా ఇది యునెస్కో గుర్తించడానికి చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు సార్.
ఆకాశంలోని నక్షత్ర సమూహాల్లో సప్తర్షి మండలంగా భావించే ఆకృతి ఇక్కడి నిలువురాళ్లపై గుర్తించారు. సూర్యుడి గమనం ఆధారంగా పడుతున్న ఈ రాళ్ల నీడలను బట్టి వాతావరణ సమయాలను శిలాయుగంలో గుర్తించేవారని అధ్యయనంలో తేలింది. నీడలు ఓ క్రమంలో ఓ నిర్దిష్ట ప్రాంతంలో పడడం మొదలవగానే ఋతువులు మొదలవుతాయని చెబుతున్నారు. ఈ నిలువురాళ్ల నీడలు మరో క్రమంలోకి మారుతూ వెళితే వానాకాలంగా గుర్తించి ఆ నీడల ఆధారంగా పంటల సాగు పరిస్థితిని అంచనా వేసేవారట. ఈ ప్రాంతాన్ని అప్పటి ఖగోళశాస్త్ర పరిశోధనశాలగా భావిస్తున్నారు. వీటితో పాటు చాలా రహస్యాలు ఈ నిలువురాళ్లలో దాగి ఉన్నట్లు చెబుతున్నారు. అంతేకాదు, ఈ రాళ్ల కింద ఆదిమానవుల సమాధులున్నట్లుగా భావిస్తున్నారు. ఇక్కడున్న ఒక స్కై మ్యాప్ ప్రస్తుతం వినియోగిస్తున్న స్కై మ్యాప్తో పోలి ఉంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్లు ఈ నిలువురాళ్లపై అధ్యయనం చేస్తున్నారు.
ఇంగ్లాండ్లోని విల్షైర్ ప్రాంతంలో ఉన్నటువంటి స్టోన్ హెంజ్కి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కృష్ణా పరివాహక ప్రాంతంలో గల నిలువురాళ్ళకి అనేక పోలికలు ఉన్నాయి. అందుకే దేశ విదేశాల్లోని చరిత్రకారులు వీటిపై పరిశోధనలు చేస్తున్నారు. ముఖ్యంగా క్రీస్తు పూర్వం 500 ఏళ్లకు పూర్వం ఉన్నటువంటి బృహశిలాయుగంలోని ఈ శిలలపై అనేక రకాల పరిశోధనలు జరుగుతున్నాయి. ఆనాటి కాలంలో ఖగోళ శాస్త్ర పరిశోధనా కేంద్రంగా ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నట్టుగా, అందుకే ఈ నిలువురాలను పాతి అప్పటి కాలమానాలను, వాతావరణ పరిస్థితులను అధ్యయనం చేసినట్టుగా చరిత్రకారులు చెప్తున్నారు. దీనిపై మరింత పరిశోధనలు జరగాలి. యునెస్కో గుర్తింపు కూడా రావడానికి వీరు కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే 90 రోజుల పాటు ఇక్కడ తవ్వకాలు జరిపి మరిన్ని అధ్యయనాలు చేసేందుకు కేంద్ర పురావస్తు శాఖకు సంబంధించి అనుమతుల కోసం కోరినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ అనుమతులు వచ్చిన తర్వాత ఇక్కడ మరిన్ని పరిశోధనలు జరుగుతాయి. 90 రోజుల పాటు తవ్వకాలు కూడా చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వంతో అనుసంధానంగా పనిచేస్తున్నటువంటి హెరిటేజ్ సంస్థ పేర్కొంటోంది.
ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న ఈ నిలువురాళ్లకు యునెస్కో గుర్తింపు దిశగా అడుగులు పడుతున్నాయి. వీటిపై మరింత అధ్యయనం చేసేందుకు అక్కడి పరిసర ప్రాంతాల్లో తవ్వకాల కోసం అనుమతులు కోరుతూ తెలంగాణ హెరిటేజ్ విభాగం కేంద్ర పురావస్తు శాఖకు ప్రతిపాదనలు పంపింది. తవ్వకాలు జరిపితే నాటి ఆనవాళ్లు, వస్తువులు లభించే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల నుంచి యునెస్కో గుర్తింపు దక్కిన కట్టడం రామప్ప దేవాలయం మాత్రమే. రాష్ట్రంలో ఎన్నో అద్భుతమైన ప్రాచీన కట్టడాలు, విశేషాలున్న ప్రాంతాలున్నా సరైన గుర్తింపు దక్కడం లేదు. ఖగోళ పరిజ్ఞానాన్ని, కాలాలను, వాతావరణ మార్పులను తెలుసుకునేందుకు ఆనాడే నిలువురాళ్లు సప్తర్షి మండలంతో అంచనా వేశారు. వీటికి ప్రాముఖ్యత ఉండడంతో పాటు యునెస్కో గుర్తింపుకు అన్ని అర్హతలు ఉన్నాయి. యునెస్కో గుర్తింపు దక్కాలంటే సమగ్ర సమాచారం అవసరం. నిలువురాళ్లపై అధ్యయనం కోసం దాదాపు 90 రోజుల పాటు తవ్వకాలకు అనుమతితో పాటు యునెస్కో గుర్తింపు నిమిత్తం తాత్కాలిక జాబితాలో చేర్పించేందుకు కేంద్ర పురావస్తు శాఖకు నివేదికలు సమర్పించారు. యునెస్కో గుర్తింపు లభిస్తే నిలువురాళ్లకు ప్రపంచ స్థాయిలో ప్రత్యేక స్థానం దక్కనుంది. అలాగే పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందనుంది.
ఇండియన్ స్టోన్ హెంజ్గా పిలువబడుతున్న ఈ నిలువురాళ్లపై మరింత అధ్యయనం జరగాల్సిన అవసరం ఉందని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ తవ్వకాలు చేపట్టడంతో పాటు సమగ్ర సమాచారం సేకరించేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న దక్కన్ హెరిటేజ్ సంస్థ కేంద్ర ప్రభుత్వ అనుమతి కోరింది. కేంద్ర పురావస్తు శాఖ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇక్కడ సమగ్ర సమాచార సేకరణకు తవ్వకాలు జరపడంతో పాటు యునెస్కో గుర్తింపు పొందేందుకు కూడా కృషి చేస్తామని చెప్పేసి చరిత్రకారులు చెప్తున్నారు. సందీప్తో హైమద్, NTV, ముడుమల్ నుంచి.